భీమవరం డిఎన్ఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో ఈనెల 29న విడుదలయ్యే అర్జున్ చక్రవర్తి సినిమా యూనిట్ టీం విద్యార్థులతో కలిసి సందడి చేశారు. ఈ కార్యక్రమంలో cinema hero Manthena Vijayaramaraju, heroine, cinema unit సభ్యులు, డిఎన్ఆర్ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థిని విద్యార్థులతో కలిసి సినిమా టీజర్ను వీక్షించారు. ఈ సందర్భంగా సినిమా హీరో మంతెన విజయ రామరాజు మాట్లాడుతూ సినిమా ట్రైలర్, టీజర్, సాంగ్స్ ఇప్పటికే రిలీజ్ అయ్యాయని, మంచి రిజల్ట్స్ వచ్చాయని అన్నారు. ఈ సినిమా పూర్తి చేయడానికి మొత్తం 6 సంవత్సరాలు టైం తీసుకుని పూర్తి చేశామని, మంచి ఫలితం వస్తుందని కాన్ఫిడెంట్గా ఉన్నామని, ఈ నెల 29న రిలీజ్ అయ్యే అర్జున్ చక్రవర్తి సినిమాను తప్పక అందరూ వీక్షించి విజయవంతం చేయాలని కోరారు.
ముందుగా ఇక్కడికి ఇచ్చేసిన మీడియా మిత్రులందరికీ చాలా చాలా thanks. నాది భీమవరమే, ఇదే కాలేజీలో చదువుకున్నాను. సో ఈ కాలేజ్తో నాకు భీమవరం చాలా అనుబంధాలు ఉన్నాయి. ఇంకా అర్జున్ చక్రవర్తి మూవీ గురించి మాట్లాడాలంటే ఇప్పటికే టీజరు, సాంగ్, ట్రైలర్ కూడా రిలీజ్ అయింది. చాలా మంచి బజ్ వచ్చింది. సో చాలా హ్యాపీగా ఉన్నాం, చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నాం సో మూవీ మంచి సక్సెస్ అవుతుందని. ఈ మూవీకి మేము 6 ఇయర్స్, టోటల్గా 6 ఇయర్స్ టైం పట్టింది. దాంట్లో అంటే వేరియేషన్స్ కోసం, లుక్, ఫిజికల్ వేరియేషన్, తర్వాత లుక్ వేరియేషన్స్ కోసం చాలా టైం తీసుకుని, ఇందులో మీరు ట్రైలర్లో అవి చూస్తే మీకు అందులో 6 ప్యాక్ వేరియేషన్ ఉంది. 6 ప్యాక్ కోసం ఆల్మోస్ట్ 5 మంత్స్ కష్టపడి డైలీ 5 అవర్స్ వర్కౌట్ చేసి, తర్వాత మేము దీంట్లో మూవీలో మెయిన్ చూపించాల్సింది ఒక ప్లేయర్, ఒక యాక్టర్ ప్లేయర్గా కనపడాలనే దాంతో మేము రియల్గా కబడ్డీ ఒక 1 ఇయర్ కబడ్డీ ప్రాక్టీస్ చేసి రియల్గా కబడ్డీ ప్లేయర్స్తో నేర్చుకుని ఆ స్కిల్స్ కానీ ఇవన్నీ A to Z నేనే చేశాను. తర్వాత అందులో ఒక రోప్ షాట్ కానీ డూప్ కానీ ఎవరు యూజ్ చేయకుండా చాలా రియలిస్టిక్గా తీసాం. అంత మంచి మూవీ, చాలా బాగా వచ్చింది. సో మీ అందరి సపోర్టు మాకుంటే డెఫినెట్గా మంచి సక్సెస్ అవుతుంది. మన ఈ మూవీ ప్రొడ్యూసర్ శ్రీని గుబ్బల్ గారు కూడా మన వెస్ట్ గోదావరి డిస్టికే, తణుకే అయింది కూడా. మా మూవీలో అందరం కొత్త వాళ్ళం అయినా సరే ఆయన ఫైనాన్షియల్గా ఎక్కడ వెనుకాడకుండా మాకు ఎలా ఎంత బడ్జెట్, మేము ఈ స్కెడ్యూల్ వచ్చేసరికి, లవ్ ఎపిసోడ్ వచ్చేసరికి మేము మైసూర్ స్కెడ్యూల్, వరి పొలాల గురించి మైసూర్ స్కెడ్యూల్ షూట్ చేసాం. తర్వాత గెట్ బ్యాక్ సాంగ్ దాని గురించి కూడా మేము కాశ్మీర్ వెళ్ళి అక్కడ కావాల్సిన విజువల్గా స్నో కావాలని అక్కడికి వెళ్ళి అక్కడ చేసాం. తర్వాత మీకు క్వాలిటీ వైజ్ చూస్తే ఎక్కడ క్వాలిటీ మూవీ, ఎక్కడ క్వాలిటీ, ఎక్కడ మీకు ఎంత హై లెవెల్లో కనపడుతుంది క్వాలిటీ, మ్యూజిక్ కానీ, ఇందులో డైలాగ్స్ కానీ, ఆర్టిస్టులు చేసిన వేరియేషన్స్ ఇవన్నీ కూడా. తర్వాత మా డైరెక్టర్ కూడా డెబ్యూ డైరెక్టర్ అయినా సరే చాలా చాలా బాగా చేశాడు ఆయన. చాలా ఇప్పటికే మంచి మార్క్స్ వచ్చాయి. తప్పకుండా మీరందరూ లోకల్గా మీరు చూసి జెన్యున్గా మీకు నచ్చిన రివ్యూని మాకు ఇచ్చి ఆ రోజు మా సినిమాని ఇంకా మరింత ముందుకు తీసుకెళ్తారని, ఎంతో కష్టపడి చేసిన మూవీ కాబట్టి మీలో ఒకళ్ళ అడుగుతున్నాను. తప్పకుండా మీరందరూ మా మూవీని ఆదరించి డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. డెఫినెట్గా మా మూవీని మరింత ముందుకు తీసుకెళ్తారు.
తమ్ముయ్య గారు, అన్నయ్య గారు అబ్బాయి.
మాది తణుకు, వెస్ట్ గోదావరి డిస్టిక్. సో నేను 18 సంవత్సరాలు అయిపోతుంది అమెరికా వెళ్ళి. సో మేము సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో చాలా అప్లికేషన్స్కి మేము క్రియేటివ్ అప్లికేషన్స్ డెవలప్ చేస్తూ ఉంటాం. అట్లా డెవలప్ అయ్యి సో ఇంకా ఇంకా బోర్ కొట్టేసరికి ఎంటర్టైన్మెంట్లో ఇంకేమన్నా ట్రై చేద్దాం అని చెప్పేసి ట్రై చేసాము. సో ఫస్ట్ ప్రయత్నంలోనే మాకు విక్రాంత్ రుద్ర పరిచయం అయ్యారు మా కజిన్ ద్వారా. ఆయన పరిచయం చేసిన తర్వాత ఒక 6 మంత్స్ మేము ట్రావెల్ అయ్యాము. ట్రావెల్ అయిన తర్వాత విక్రాంత్ రుద్ర గారికి క్రియేటివ్ ఐక్యూ లెవెల్స్ బాగుండేసరికి so thought of that we should go for the movie అని చెప్పేసి డిసైడ్ అయ్యాం. తర్వాత ఫస్ట్ దయానంద్ గారిని మేము సెలెక్ట్ చేసుకున్నాం, డైరెక్టర్ నేను. ఆయన రంగయ్య మామ క్యారెక్టర్ చేశారు. ఆయన చాలా ఆయన తీసుకున్న తర్వాత అక్కడి నుంచి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోయి తర్వాత విజయ్ గారిని తీసుకున్నాము. విజయరామరాజు ఇక్కడే భీమవరంలో పుట్టి పెరిగారు ఆయన. తర్వాత సీజా రోజు యాక్టర్స్, ఆమెను తీసుకుని ఆడిషన్స్కి డైరెక్టర్ వెళ్ళారు కేరళ. వెళ్ళిన తర్వాత మోర్ దెన్ 100 ఆడిషన్స్ చేసిన తర్వాత ఎవరో ఈమె అప్పుడు జస్ట్ అలా ఎంటర్ అవుతుంటే డైరెక్టర్ గారికి ఆ ఐస్ బాగా నచ్చి సో ఇంకేమి ఆమె దగ్గర ఆడిషన్స్ తీసుకుని డైరెక్టర్ స్టోరీ నేను చేసి ఫైనలైజ్ చేశారు సీజా రోజుని. తర్వాత ఫ్రెండ్ క్యారెక్టర్ దుర్గేష్, ఆయన ఏంటంటే హీరో విజయరామరాజు గారికి దుర్గేష్ కూడా ఒక ఎంటైర్ మూవీ ట్రావెల్ అవుతూ ఉంటారు ఆ మూవీలో. So one of the best friend అనమాట హీరో విజయరామరాజుకి ఆ క్యారెక్టర్. తర్వాత అజయ్ గారు కోచ్ ఆయన one of the major lead role play చేస్తున్నారండి. ఆయన ఆ మూవీకి పెద్ద ఎన్హాన్స్ అయిపోయింది అజయ్ గారు ఆ కోచ్ కింద వచ్చేసరికి. తర్వాత ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా మేము చాలా లొకేషన్స్ చూస్తూ ఉండేవాళ్ళం. సో ఒక మాదిరిగా హీరో గారికి కానీ డైరెక్టర్ గారికి కానీ అసలు నచ్చేవి కాదు. తర్వాత దయ గారు కూడా వచ్చి సో మళ్ళీ ఆయన ఒక హ్యాండ్ వేసి సో డిస్కషన్లోకి వెళ్ళి సో ఫైనలైజ్ చేసుకుని వెళ్ళేవారు. సో ఇట్లా అంటే ప్రతి స్కెడ్యూల్కి 3 to 6 months pre production and body transformation total 8 hero గారికి అండ్ దయానంద్ గారికి 4, అజయ్ గారికి 3 ఇట్లా ఉండడం వల్ల టోటల్గా ఒక 1 ఇయర్ కోవిడ్ డిలే వల్ల తప్ప ఇంకెక్కడా మాకు డిలే అవ్వలేదు. ఓన్లీ ఎఫర్ట్ అంతా మూవీ మేకింగ్కే పెట్టాం, అందుకని ఇన్ని సంవత్సరాలు పట్టింది. సో ఈ మూవీ ఏంటంటే యూకే మేకింగ్ స్టైల్ కానీ యూరోపియన్ మేకింగ్ స్టైల్ ఉంటుంది డైరెక్టర్ గారికి. సో ఆ టైప్ ఆఫ్ అప్రోచ్ ఉంది మేకింగ్ స్టైల్. అండ్ ఈ సినిమాకి టోటల్గా 46 awards from the 14 international film festivals నుంచి వచ్చినాయి. అక్కడి నుంచి సో వాళ్ళు ఇచ్చిన ఎప్రిషియేషన్స్ కానీ వాళ్ళు ఇస్తున్న కామెంట్స్ కానీ ఇంకా అంటే ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళొచ్చు అని తెలిసి దీన్ని నార్త్ ఇండియా కూడా రిలీజ్ చేయడం జరిగింది. అండ్ యుఎస్ కూడా రిలీజ్ చేస్తున్నాము. అండ్ జపాన్కి ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నాయి డిస్కషన్స్, అండ్ సౌత్ కొరియా కూడా ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నాయి డిస్కషన్స్. 29కి వీలైతే రిలీజ్ చేస్తాం జపాన్ అండ్ సౌత్ కొరియా, లేదంటే లేటర్ డేట్లో ఎప్పుడైనా చూసుకుని రిలీజ్ చేస్తాము. అట్లానే యూరోపియన్ కంట్రీస్కి కూడా Germany, Poland and France and Italy కూడా మేము రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. కాదంటే కొద్దిగా డిలే అవుతుంది, కానీ ఈ మూవీని మాత్రం ఒక ఇంటర్నేషనల్ మార్కెట్కి తీసుకెళ్ళడానికి ఎక్కడా కూడా మేము అసలు జంకు అంటే ఇబ్బంది పడట్లేదు. So thank.